ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 15 నెలల్లో ఇందిరమ్మ రాజ్యంలో రాష్ట్రం అభివృద్ధి బాటలో పయనిస్తోందని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలం రామచంద్రపురంలో ఇందిరమ్మ ఇళ్లకు మంత్రి శంకుస్థాపన చేశారు. ప్రభుత్వం పేదవారికి అండగా పనిచేస్తోందని మంత్రి పేర్కొన్నారు. మొదటి సంవత్సరంలోనే 57,626 ఉద్యోగాలు భర్తీ చేశామని, రాజీవ్ ఆరోగ్యశ్రీ ద్వారా 10 లక్షల రూపాయలతో వైద్యం అందిస్తున్నామని తెలిపారు. రెండు పర్యాయాలు అబద్దపు మాటలతో బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చి కాలయాపన తప్ప ఒరిగిందేమీ లేదని మండిపడ్డారు. భవిష్యత్లో ఏ ఎన్నికలు వచ్చినా ఇందిరమ్మ రాజ్యం వైపు ప్రజలు మొగ్గు చూపుతారని మంత్రి స్పష్టం చేశారు.
అభివృద్ధిని, సంక్షేమాన్ని, పేదవాడి కష్టాలు, పేదవాడి కన్నీరుని తుడుస్తున్న మన ఇందిరమ్మ ప్రభుత్వం చిత్తశుద్ధితో ప్రతి పేదవాడి కష్టాలు తీర్చాలని, ప్రతి ఆడబిడ్డకి ఇచ్చిన మాట నెరవేర్చాలని, ప్రతి రైతన్నకి భరోసా ఉండి రైతును రాజు చేయాలని, అందరికీ ప్రభుత్వం అండగా ఉండాలని, అప్పుల రాష్ట్రం ఉన్నా ఇచ్చిన మాటను నెరవేర్చే దిశలో ప్రభుత్వం పనిచేస్తుంది. చేసిన అప్పులను తీరుస్తూ చేసిన వాగ్దానాలు వీలైనన్ని నెరవేర్చింది మన ఇందిరమ్మ ప్రభుత్వం. చిత్తశుద్ధితో 20 లక్షల ఇల్లు కట్టే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం.